ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దీపారాధన లేని ఇల్లు శ్మశానంతో సమానమని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దేనికీ లోటు ఉండదని వేదం చెబుతోంది. ఈ లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిల్లో దీపం ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి దానిపైన దీపం వెలిగించాలి. దీపం కుంది కింది బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, వత్తి వెలుగులో సరస్వతీదేవి, అలాగే వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. కాబట్టి పూజ గదిలో దీపం వెలిగించగానే ముందుగా దీపానికి అక్షింతలు అలాగే పూలను సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం వెలిగించాక ప్రమిదకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. సరైన పద్ధతిలో దీపం వెలిగిస్తే మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీశక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు, ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజూ శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్లీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. బ్రహ్మముహూర్తంలో ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య దీపారాధన చేయడం చాలా మంగళకరం. ఈ సమయంలో దీపారాధన చేయడం కుదరకపోతే ఉదయం పది గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. సూర్య అస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరిసంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణ ముఖంగా దీపారాధన చేయకూడదు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు, కష్టాలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు తామర వత్తులతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది. అలాగే జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. వివాహమైన ఆడవాళ్లు తులసి దళాలను తుంచరాదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను కోయాలి. ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజున కామాక్షి దీపం వెలిగిస్తే సర్వ ఐశ్వర్యాలను చేకూరుస్తుందని పండితులు చెబుతున్నారు.
మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. పూజ చేసే ఆడవాళ్లు జుట్టు విరపోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. పూజ పూర్తయిన తరువాత మూడుసార్లు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజలో దీపం కొండెక్కితే తిరిగి అదే దీపాన్ని వెలిగించకూడదు. ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగించాలి. మంగళవారం నాడు కాని, శుక్రవారం నాడు కాని, అమావాస్య నాడు కాని దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. ప్రతిరోజు పూజలు చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వరస్వామి పటానికి తులసి మాలతో అలంకరించి పిండి దీపంతో దీపారాధన చేసి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటిపై వెంకన్న అనుగ్రహం ఉంటుంది. నిలబడి పూజలు చేయకూడదు. అలాగే వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. ఒక చాపగాని వస్త్రముగాని వేసుకుని దానిపై కూర్చొని పూజలు చేయాలి. డబ్బు సమస్యలనేవి ప్రతి ఇంట్లో సర్వసాధారణమే. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు కష్టాలు లేకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఏడు దీపాలను వెలిగించి భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. ఈ విధంగా వరుసగా మూడు శుక్రవారాలు చేస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం తానంతట అదే వస్తుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని పిల్లల సంక్షేమం కోసం ప్రార్థించేవాళ్లు ఒక ఎర్రని వస్త్రంతో వత్తులను తయారుచేసి వాటితో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య గొడవలు లేకుండా ఆప్యాయత అనురాగాలతో ఉంటారు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు కొవ్వొత్తిని వెలిగించుకుని దీపారాధన చేయాలని పురోహితులు చెబుతున్నారు. అలాగే పూజలో ఉపయోగించే అగరవత్తులను, కర్పూర హారతిని పూజలో ఉన్న దీపం నుంచి వెలిగించకూడదు. దీపారాధన చేసే సమయంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిపైన కుంకుమ పెట్టుకోవాలి. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. వెలిగించిన దీపాన్ని కింద పెట్టకూడదు. దీపం కింద ఒక తమలపాకును కాని ఏదైనా ప్లేట్ను పెట్టి దానిపైన దీపం కుందును పెట్టాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే మీ పూజ గదిలో ఒక శంఖాన్ని ఉంచి పూజించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటి రక్షిస్తుంది. ఒక వత్తితో దీపారాధన చేయకూడదు. రెండు వత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు లేకుండా ఉంటాయి. మూడు వత్తులతో దీపారాధన చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే ధనం, సౌఖ్యం, ఆరోగ్యం, అభివృద్ధి లభిస్తాయి.
తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటూ మీ అరచేతులను చేసుకోండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఎండిపోయిన పువ్వులను పూజ గదిలో ఉంచకూడదు. ఎందుకంటే ఎండిన పూలు ఉన్నచోట దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. మనలో చాలామంది సువాసన కలిగిన పూలను వాసన చూస్తూ ఉంటారు. అయితే వాసన చూసిన పూలను మాత్రం పూజకు ఉపయోగించకూడదు. అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది. ఇక మనలో చాలామంది శనీశ్వరుడి పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు. అయితే మనలోని ఆయుష్షుకు అధిదేవుడు శనీశ్వరుడే. కాబట్టి మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీ ఆయుష్షు పెరగాలంటే ఒక నల్ల వస్త్రాన్ని తీసుకుని అందులో కొన్ని నల్ల నువ్వులు పోసి మూటకట్టి దాన్నే వత్తిగా చేసి గుడిలో ఉండే శనీశ్వరుని వద్ద దీపారాధన చేయాలి. అలా చేస్తే మీ ఆయుష్షు పెరగడమే కాకుండా మీ జాతకంలో ఉన్న శనిదోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో సానుకూలతలు పెరిగి సుఖసంతోషాలు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే కోపతాపాలు, కష్టనష్టాలు, తగాదాలు దరిచేరకుండా ఉంటాయి. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే ఆ దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకున్న సందేహాల గురించి కామెంట్ చేయండి.